ఇప్పుడు వర్షిని వచ్చిన తర్వాత ఎందుకు బయటకు వచ్చింది?
ఒకటి ఒకటి
అంతకు ముందు ఎందుకు రాలేదు?
అంటే అంతకుముందుకు
మేజర్ ఇంపార్టెంట్
వినండి, అంతకు ముందు
తల్లి కూతుర్ల సంబంధం పెట్టింది. నేను అడిగాను ఆ విషయాన్ని కూడా.
ఎవరికి? ఈవిడకి, అఘోరికి, తల్లి.
లేదు, అఘోరి వర్షిని ఇద్దరు మేము తల్లి కూతురు అన్నారుగా.
ఓకే.
నేను ఫైనల్ గా కోరుకుంటుంది ఒక్కటే, ఏం లేదు, ఇంకా అమ్మాయిలు బయటకు రావాలి ఒకటి. రెండోది, ఈయన బాధలు చెప్పుకోవడానికి వెళ్ళిన ప్రతి ఒక్క అమ్మాయిని మభ్యపెట్టి పెళ్లి ఎక్కడికో తీసుకెళ్లి పెళ్లిళ్ళు చేసుకోవడం కాదు. నేను బాధ చెప్పుకున్నాను, నన్ను చేసుకున్నాడు. ఇంకో అమ్మాయి బాధ చెప్పుకుంది, ఇంకో అమ్మాయిని తీసుకొని పెళ్లి చేసుకున్నాడు. ఇది గొప్ప కాదు. నువ్వు ఆడ మగ తెలియని ఒక అదిలో ఉన్నావు నువ్వు, అంటే ఒక వ్యక్తి రూపంలో ఉన్నావు నువ్వు. ఇది కరెక్ట్ కాదు. నీకు నిజంగా పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటే నువ్వు ఒక వర్షిని కాదు, 100 వర్షిని కాదు, ఇంకా 100 దర్శిని పెళ్లి చేసుకో. కానీ ఫస్ట్ నీ మీద ఉన్న ఆ వేషధారణ తీసేయి, ఆ రుద్రాక్ష మాల తీసేయి, తీసేసి ప్యాంట్ షర్ట్ వేసుకొని అప్పుడు తీసుకొని వెళ్ళిపో, అంతే.
అంటే మీలాంటి బాధితులు ఇంకా
అవునా?
అతని దగ్గర ఏముందని బాగా చెప్పుకోవడానికి?
అమ్మ, పాయింట్ సెట్ లో ఉన్నప్పుడు పెళ్లి చేసుకున్నావా?
అదే కదా. మరి ఏముందని చెప్పేసి ఈ రోజున పెళ్లిళ్ళు
మీరు ఎట్లా పెళ్లి చేసుకున్నారు అఘోరిని?
అట్లా కాదు, ఒక సాధువులాగా ఎప్పుడైనా
చేసుకుంటున్నావు.
ఒక సాధువులాగా పెళ్లి చేసుకున్నారా, లేదంటే నార్మల్ గా ఉన్నప్పుడు పెళ్లి చేసుకున్నారా మీరు?
రుద్రాక్షలన్నీ వేసుకొని వస్తే ముందుకెళ్ళింది ఏదో.
అంటే సర్జరీకి ముందు ఏమైనా చేసుకున్నారా?
లేదు, సర్జరీ అయిన తర్వాతనే అంతే.
సర్జరీ అయిపోయిన తర్వాత లేడీ కదమ్మా, మీరు ఎట్లా పెళ్లి చేసుకున్నారు ఒక లేడీని?
ఇప్పుడు ఆమె ఎట్లా పెళ్లి చేసుకుంది?
అలాగా మీరు కూడా, అంటే మీరు
ఆమె
కాదండి, ఇప్పుడు
కూడా తప్పని
ఎట్లా పెళ్లి చేసుకుంది?
ఇంత చదువు చదువుకొని మీరు ఒక అడ్వకేట్
ఒప్పుకుంటున్నారా?
మీరు ఏం ఆశించి
ఆల్రెడీ
ఇప్పుడు
పెళ్లి చేసుకున్నారు?
ప్రాసెసింగ్ లో ఉంది
ఒకటి ఒక
కాదు కాదు, ఇప్పుడు
కాదండి,
ఆయన దగ్గర నుంచి నేను ఆశించేదాన్ని అయితే నేను ఈ రోజు
మీరు ఉన్నత చదువులు చదివి
మీరు ఒక లా చదువుతున్నారు మీరు.
ఎందుకు డబ్బులు ఇస్తాను చెప్పండి?
లా చదువుతున్నారు మీరు.
అవునవును, లా అవును, నేను ఇప్పుడు వినండి,
ఇప్పుడు ఇంకోటి ఒకటి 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 ఒక నిమిషం, ఒక నిమిషం.
అలా ఒక్కొక్కరు
ఇప్పుడు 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 నేనేమంటున్నా అంటే,
చెప్పండి
మీరు ఒక లా చదివి
ఒక నిమిషం అన్నయ్య, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఆమె చెప్తుంది,
ఒక నిమిషం, దీనికి ఆన్సర్ ఆమెనే చెప్పాలి.
అన్న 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 మీరు
ఒక
ఆమె చెప్తుంది,
ఆగండి.
నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఆమె చెప్తుంది, అడగండి, ఆమె అడగండి.
ఒక ప్రొడ్యూసర్ కానీ వాళ్ళే తన మాయలో పడిపోయినప్పుడు నేనెంత చదువు విన్నది వినండి.
వాళ్ళందరూ పెళ్లిళ్ళు చేసుకోలేదు కదా, మీరు ఎందుకు పెళ్లి చేసుకున్నారు?
మీకు ఆల్రెడీ మ్యారేజ్ అయిందంట కదా
ఎందుకు పెళ్లి చేసుకోలేదు? వాళ్ళకి పెళ్లి చేసుకోలేదా?
అంటే ప్రొడ్యూసర్ డబ్బులు ఎవరు ఇచ్చారో వాళ్ళు పెళ్లి చేసుకున్నారా?
ఇప్పుడు వాళ్ళకు అలా అనట్లేదు నేను.
ఇది పెళ్ళే కాదండి,
శ్రీనివాసం చేసుకోలేదు.
శ్రీనివాసుని
మీరు అంటున్నారు కదా నమ్మారు అని అంటే పెళ్లి ఎందుకు చేసుకున్నారు?
పెళ్లి చేసుకుని అనట్లేదు. ఎందుకు మీరు వాళ్ళలో ఆయన ట్రాప్ లో పడిపోయారు అని అంటే, ఒక నేనే కాదు, నాలాంటి వాళ్ళు చాలా మంది పడిపోయారు అని అంటున్నాను.
మీరు ఒక
అంటే మీకు తెలిసిన వాళ్ళు ఇంకా ఉన్నారా ఇట్లాంటి బాధితులు?
ఆయన మాటలు అలాగా ఉంటాయి.
మీ దృష్టిలోకి వచ్చిన వాళ్ళు ఇంకా ఉన్నారా?
అంటే నేను ఇప్పుడే ఒక 2 డేస్ నుంచి విన్నాను, ఉన్నారు అని విన్నాను.
అంటే మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే చెప్పండి, లేకపోతే వద్దు.
సరే,
మీ దగ్గర ఎవిడెన్స్ ఉందా?
అమ్మ.
లేదు వాళ్ళు
ఒకటి
మీ
ఎవిడెన్స్ ఇవ్వాలి కదా.
మా అఘోరి మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఎంతైతే
మీడియా వినండి, మీ
వాళ్ళు పడడం ఒక
తప్పో మీరు ఆయన చేసుకోవడం కూడా తప్పు కదమ్మా.
మీడియా వాళ్ళు చెప్తేనే నేను విన్నాను.
అఘోరి మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం మీరు తప్పని ఎట్లయితే చేస్తా అంటున్నారో, మరి మీరు అఘోరిని పెళ్లి చేసుకోవడం కూడా తప్పే కదా.
అవును, నేను తప్పు అని చెప్పేసి నేను ఖండించాను కదా, అది మీకు తెలియదు కదా. పర్సనల్ గా మాకు బాధ జరిగింది, అది జరిగింది కాబట్టి ఈమెను ఖండించడానికి నేను ఇప్పుడు బయటకు
అంటే వర్షిని
సరే, ఇప్పుడు అందరూ
వచ్చాను.
వచ్చింది కాబట్టి ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నారా?
కూడా కాదు కాదు, ఇప్పుడు అందరూ మీరు ఫేక్ అని చెప్తూ ఉంటారు. మీరు ఏది కూడా మీడియా పరంగా రిలీజ్ చేయను అంటారు, ఒక ఫోటో కూడా రిలీజ్ చేయను అంటారు. మీరిద్దరు మాట్లాడుకున్న ఒక చార్ట్ కూడా రిలీజ్ చేయను అంటారు.
నేను లీగల్ గా పోతున్నాను కాబట్టి నేను రిలీజ్ చేయలేను.
మిమ్మల్ని ఎలా నమ్మాలి? మీకు ఎట్లా న్యాయం జరుగుతుందమ్మా? మీకు ఇవాళ ఒక చార్ట్ కూడా రిలీజ్ చేయను అంటారు, మరి చార్ట్ అయినా రిలీజ్ చేయాలి కదా, ఎప్పుడు చేస్తారు?
నేను లీగల్ గా పోతున్నాను కదా, నేను చేస్తాను, కానీ ఇప్పుడు కాదు. నేను ఎప్పుడు అని ఒక్కొక్క స్టెప్ నేను ముందుకు వెళ్ళినప్పుడు మీకు ఒక్కొక్క రివీల్ నేను చూపిస్తాను.
అదే అదే ఎందుకు టైం పడుతుంది?
అంటే ఇది
ఇప్పుడు ఒకటైనా నమ్మాలి
నేను
స్టంట్ ఏమన్నా
కదా,
నేను ప్రతి ఒక్కటి నేను పైన
ప్లాన్ ఉందా?
జనాలు నమ్మాలి కదా.
ఉన్నాను.
ఆ బర్త్డే యూట్యూబ్ లో ఉందంట కదా, యూట్యూబ్ లో ఉందంట.
బర్త్డే రోజు నేను వాళ్ళ ఫ్యామిలీతో లేను, ఆయన ఇక్కడ మొత్తానికి రాష్ట్రంలో లేనన్నాడు కదా.
కాదండి, ఈ రోజు మీకు సపోర్ట్ చేయాలి రాధ గారు.
లేని అతను ఎలా చేసుకుంటాడు వాళ్ళ ఫ్యామిలీ తోటి?
ఇవాళ అఘోరికి సపోర్ట్ చేస్తారు, మీడియా ఛానల్స్ అఘోరికి సపోర్టివ్ గా ఉన్నారు, అఘోరితో మాట్లాడుతున్నారు నవ్వుతూ అని అంటే మీ వైపు బలమైన ఎవిడెన్స్ లేనిది మీ వైపు బలంగా ఎలా మాట్లాడతారండి మీడియా వాళ్ళు?
అది కాదు ఉన్నది. నా దగ్గర ప్రతి ఒక్క ఎవిడెన్స్ ఉన్నది, నేను సబ్మిట్ చేశాను.
చెప్పండి. మీ దగ్గర ఉంది, నేను కాదనలేదు. మీడియాకి ప్రొవైడ్ చేయాలి, ఒకటైనా మీడియాకి ప్రొవైడ్ చేయాలి.
నేను మీడియాకు ప్రొవైడ్ చేస్తాను. నేను ముందు ముందు మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాను. నేను అప్పుడు నేను ప్రతిది పెడతాను.
ప్రెస్ మీట్ల వల్ల అయ్యే పని కాదండి,
నేను
ప్రూఫ్లు చూపించకుండా ప్రతిసారి ప్రెస్ మీట్ పెట్టుకుంటా పోతే నమ్మేది ఎవరు?
ప్రెస్ మీట్ల వల్ల అయ్యే పని కాదు. రావడం, వెయిట్ చేయడం, టైం వేస్ట్ చేయడం, పోవడమే తప్ప పని ఉండదు.
ప్రూఫ్స్ వాళ్ళు చూసి ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మీడియా ఛానళ్ళకి ఆమె చూపించను కానీ అధికారులకు చూపించను అంటుంది కదా, మీరు దానికి ఏకీభవించాలి.
ఇప్పుడు మీ తప్పు లేనప్పుడు ప్రూఫ్ చూపించడానికి ప్రాబ్లం ఏముంది?
నాకు
సరే, అధికారులు చూపించిందండి, మీడియాకి చూపించి ఒక్క ప్రూఫ్ అయినా
ఆమె మీరు జస్టిస్ విషయంలో సపోర్ట్ అంటుంది కదా. ఇప్పుడు వాస్తవం
ఇప్పుడు ప్రతి
ఉంటుంది కదా.
ఇప్పుడు ఆయన ప్రొవైడ్ చేస్తా అంటుంది, ఇప్పుడు చూపించాను కదా.
చిన్నదానికి ఒక వీడియో పెట్టి వైరల్ చేయడం కరెక్ట్ కాదు కదా.
అంటే మిమ్మల్ని ఏది క్వశ్చన్ చేయొద్దనా?
ఇప్పుడు ఇంకోటి, ఈ రోజున నేను బయటకు వచ్చాను అని అంటే ఏం లేకుండానే వస్తానా నేను?
వాస్తవం. ఈ పెళ్లి ఈమె పెళ్లి చేసుకున్నా పెళ్లి గురించి చెప్పలేదు కదా అక్కడ.
మరి అదే అంటున్నా, ఏం లేకుండా మీరు రారు
ఈమె పేరేంటి?
అందుకే వచ్చాను.
రాదా.
బలవంతంగా చేసినాడు తాళి కట్టిండు
రాధా, మీకు ఆల్రెడీ మ్యారేజ్ అయిందా కాలేదా? ఇదే ఫస్ట్ టైమా?
నాకు మ్యారేజ్ అయిపోయింది, అదే నాకు కోసం చూపెట్టం.
ఇద్దరు పిల్లలు అంట కదా మీకు.
అది
అదే అడుగుతున్నాం, మీరు చెప్పండి.
మీకు ఎవరు చెప్పారో
ఇప్పుడు
చూపించమంటే
చూపెట్టండి.
మ్యారేజ్ అయిందా అని అంటే మ్యారేజ్ అయిందా అని చెప్పారు, పిల్లలు ఉన్నారని అంటాడు, పిల్లలు ఉన్నారా అని మేము క్వశ్చన్ చేస్తాం.
మరి ప్రతి ఒక్కటి క్వశ్చన్ చేస్తున్నాం, ఆన్సర్ ఇవ్వండి.
అంటే ఈమె వ్యక్తిగతంలో జరిగినా కూడా ఆయన ముందుకు వచ్చాడు అంటుంది కదమ్మా.
అది నా వ్యక్తి.
ప్రశ్న అంటాడు.
ఇప్పుడు సరే, ఇప్పుడు వర్షిని అమ్మాయి వర్జిన ఆల్రెడీ ఒక రాజేష్ నాథ్ గురువు గారితో ఆమెకు ఏదో అయిందని చెప్పింది, అవునా? ఆమెను కూడా బయటకు తీసుకొచ్చి ఇలాగే పెట్టి ఇలాగే ముందు మీద ముందు పెట్టేసి ఇది చేసిండ్రు. మరి ఆమె ఇప్పుడు ఆమె వర్జినైతే కోల్పోయింది కదా.
ఇప్పుడు మనం చేయాల్సిన
పోనీ ఇప్పుడు మీరు చేసే పనుల వల్ల సమాజానికి యూజ్ ఏంది అనుకుంటున్నారు మీరు?
ఎవ్వరు అలాంటి వాళ్ళని ఎవ్వరు కానీ లైఫ్ లో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వెళ్ళి కలుస్తారు తప్ప ఏ ప్రాబ్లమ్స్ లేకుండా ఉన్న వాళ్ళు ఎవరు కలవరు.
తీయండి సార్, వద్దంటే.
అన్ని డాక్యుమెంట్స్ మీరు ప్రొవైడ్ అమ్మ, నేను ప్రొవైడ్ చేయిస్తాను మీకు.
అలాగే నేను కూడా వెళ్ళాను.
నేను రేపటి వరకు నేను ఇప్పుడు కొన్ని ఇచ్చాను కదా మీకు ఇంకా కొన్ని కూడా ఇస్తాను నేను అక్కడ పైన మాట్లాడి.
రాధాను
మరి ఇవాళ మేము అఘోరిని సమర్థించొచ్చా? మరి ఆమె మీ వైపు చేస్తున్న అలిగేషన్స్ కావచ్చు, అన్నిటికీ మేము మరి సమర్థించొచ్చా?
నేను ఇప్పుడు కూడా చెప్పాను కదా, నిన్న చెప్పిన కాంట్రవర్సీకి నేను చెప్పాను కదా.
ప్రూఫ్స్ అనేవి కూడా లేవని అంత ధైర్యంగా ఆమె వచ్చి చెప్తోంది కదా. ఇప్పుడు కాంట్రవర్సీ ఏముంది?
ప్రూఫ్స్ చూపిమని వార్నింగ్ ఇచ్చారు కదా, మీరు ప్రూఫ్ చూపించడానికి ఎందుకు
ఇప్పుడు ఆమెను
కాదు కాదు, ఒక్క నిమిషం,
భయపడుతున్నారు?
నేను భయపడలే.
మరి చూపియండి.
కాదు కాదు కాదు, చెప్పండి
మీకు ప్రూఫ్స్ కావాలంటే ఫస్ట్ ఆమెను రమ్మని
రమ్మనండి, ముందుకు
చెప్పండి.
చెప్పండి.
రమ్మనండి,
ప్రూఫ్స్ మీ దగ్గర
ఆమెను ముందుకు రమ్మనండి,
ఆమె లేనప్పుడు ప్రూఫ్స్
ప్రూఫ్స్ లేవని చెప్పి అడుగుతున్నాం
ఆమెను
ఉన్నాయని ఎట్లా బయట
మేము.
రమ్మనండి.
పెట్టారు మీరు కొన్ని ప్రూఫ్స్?
ఫస్ట్ ఆమె దగ్గర ప్రూఫ్స్ లేవు, ఆమె దగ్గర లేవు ప్రూఫ్స్.
మీ దగ్గర ప్రూఫ్స్ లేవంటుంది, మీ దగ్గర ప్రూఫ్స్ లేవంటుంది.
ఇప్పుడు
మరి మీ దగ్గర లేవన్నప్పుడు ఆమె అంత ధైర్యంగా బయటకు వచ్చి వీడియో చేసింది కదా.
ఒక వీడియో పెట్టేసి, ఇప్పుడు నేను కూడా, నాకు కూడా ఒక ఛానల్ ఉంది, నేను కూడా ప్రతిదీ వీడియోలో పెడతా, అప్పుడు చూసుకోండి.
ఏంది మీరు అందరూ ఛానల్స్ ప్రమోట్ చేసుకుంటున్నారా?
ఓకే,
ఇప్పుడు అలా ఏం లేదు చూడమ్మా,
ఏమో పబ్లిక్ స్టంట్ ఏమని అనుకోవచ్చా దీన్ని?
నేను కూడా పెడతాను. ఇప్పుడు తను అంటుంది కదా,
చెప్పండి మరి.
అదేం స్టంట్ ఏం లేదు
నేను కూడా పెడుతున్నాను.
కాదు, మీడియాని ఏమనుకుంటున్నారు? ఏ విధంగా సపోర్ట్ చేయాలి ఇవాళ మేము?
అమ్మా. ఇక్కడ చూడు, ఇక్కడ చూడమ్మా, ఇగో నెల్లూరు శ్రీనివాసు నీ దగ్గరికి రావాలి, మాట్లాడాలి, అప్పుడు అన్ని రుజువు చేస్తావు.
అంటే అతను వస్తేనే ఎవిడెన్స్ చూపిస్తారా?
ఒక్క చాట్ అయినా చూపించండి, చాట్ అయినా చూపించండి.
మీరు చాటింగ్ చేసి
వాడు రాడు, అఘోరి రాడు.
చూపించు కదా, చాట్ చూపించమ్మా.
మీరు చూసారా?
మేము అడగడానికి ఉంటది కదా, అఘోరిని మేము కూడా అడగాలి కదా.
అఘోరి రాని గురువు గారు, అఘోరి రాని అంటున్నారు కదా.
కాదు రుద్ర గారు, అఘోరి రాడు, అఘోరి రాడు. ఎందుకు వస్తాడు?
ఏడికి రాడు, ఏడికి రాడు.
ఎక్కడ ఈమె అంటుంది వస్తే నేను ప్రూఫ్ చూపిస్తా అంటుంది, వాడు రాడు. ఈమె చూపించదా ప్రూఫ్స్?
లేదు, అట్లా అంటలేడమ్మా, మీరు అడిగారు చాట్ ఉంది, చాట్ డీటెయిల్స్ ఇస్తా అంటుంది కదా ఆయన.
సార్ నేను చెప్తా, నా దగ్గర చాట్ ఉంది, ఫోటోలు ఉన్నాయని చూపించాలి అంటున్నాను నేను.
రాక చూడు అమ్మా, నా మాట వినండి.
అది చూపించండి,
చూపిమనండి, చూపియండి.
ఇప్పుడు పబ్లిక్ గా పెడతా ఇప్పుడు
చూపించండి, ఇప్పుడు పబ్లిక్ గా చూపించండి, చాట్ చూపించండి.
చాట్ చూపిస్తా, చాట్ చూపించండి.
షార్ట్
మీకే
కాదు, ఇంకా
న్యాయమైంది కదా.
ఒక చార్ట్ చూపెట్టు, చార్ట్
ఉంది కదా.
ఒక్క నిమిషం,
గురించి ఒక మాట.
ఇంకోటి అది
కొంచెం మనం బ్యాక్ వెళ్తే చూపించండి, చాట్ చూపించండి.
కన్వర్సేషన్ కాదది, వాయిస్ మెసేజ్ మాత్రమే పంపించాడు.
కన్వర్సేషన్ వాయిస్ మెసేజ్ అన్నది మాకు అనవసరం.
నిన్న రిలీజ్ చేసిన ఆడియోలో ఈ అమ్మాయి దిక్కు ఆడియో ఎందుకు రాలేదు?
అఘోరి ఈమెతో చాట్ చేసిందా అన్నదే కావాలి.
ఆగ
వాయిస్
చాట్ నా దగ్గర అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి.
అకౌంట్ డీటెయిల్స్ మాత్రం ఉన్నాయి. చాట్ ఉన్నది, చాట్ ఉన్నది. నేను పైన పేజ్ సబ్మిట్ చేశాను.
ఫోన్ ఎక్కడ ఉంది?
అది లేదు, ఇందులో లేదు, అందులో లేదు అకౌంట్
లేదు నాకు అకౌంట్ డీటెయిల్స్
ఏదున్నా సరే మాకు కావాలండి, చూపించండి,
డీటెయిల్స్. అది చూపెట్టండి, అది చూపెట్టండి సార్ ఇప్పుడు వీళ్ళకి
ఇది ఉంది, చెప్పాను ఇందాడే చెప్పాను.
అది చూపెట్టండి.
ఇగో చూపించుకోండి, ఇందాడే చెప్పాను మీకు ఇస్తాను.
చూపించండి.
అది చూపించుకోండి.
అఘోరి పేరు మీద మీరు ట్రాన్సాక్షన్ చేసినట్టు అఘోరి పేరు చూపించండి, శ్రీనివాస్ పేరు చూపించండి,
ఇది అకౌంట్,
లేదు
ఎంత ట్రాన్సాక్షన్ చేశారు అనేది కూడా చూపించండి,
అది ఉంది, అది ఉంది.
అది చూపెట్టండి.
ఇగో అంటే ఫోన్ నెంబర్ మీకు ఐడియా
అన్ని చూపించండి.
డిస్కస్ చేయకుండా ఇక్కడ
అదే డిస్కస్ కాదు, పైకి చూపించండి, పై కింద కాదండి,
అదిగా నాన్న ఎక్కడ చూడ కాదు, నేను చెప్తా ఒక్క నిమిషం.
ఎందుకు?
సీక్రెట్ ఎందుకండి?
మేం చూసేం లాభము?
మేము చూసి కాదు, ప్రజలు చూడాలి,
మేం చూసేం లాభం?
సరే ఈ నెంబర్ అదే కదా.
మాకు కాదు.
ఫోన్ నెంబర్ అదే.
మళ్ళీ మళ్ళీ ఆయన ప్రాబ్లం అవుతుంది సార్.
ఎవరు ఏం ఎందుకు మీకు న్యాయం కావాలి?
ఎవరికి ఆ ఫోనే కలవకుండా చేసిండు.
ఆయనకు ప్రాబ్లం అయితే మీకేమి?
తప్పు కదా.
ఏం కాదు, మేము బ్లర్ వేసుకుంటాం, మేము బ్లర్ వేసుకుంటాం
చేసిందే నేరం కదా, మళ్ళీ దాన్ని బ్లర్ చేసుకోవడం ఎందుకు, చూపించకపోవడం ఎందుకు?
సార్.
సరే, ఇప్పుడు మీడియా ప్రకారంగా ఇప్పుడు నన్ను నమ్మి చాలా మంది మీరు వచ్చారు కాబట్టి నేను ఈ అమ్మ
చేసిందే నేరం కదా.
నేను అతి కష్టంగా నేను మీడియా ముందుకు వచ్చాను.
దగ్గర అన్ని కాగితాలు మీకు సబ్మిట్ చేస్తాను.
అసలు నా లైఫ్ స్టైల్ ఇది కాదు. నేను చాలా ప్రెషర్లతోటి నేను ఇంటికి వెళ్తే నేను చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. అలాంటి సిచ్యువేషన్ లో నేను ముందుకు వచ్చాను. అర్థమైందా? కొంచెం అర్థం చేసుకోండి, సగటు ఆడపిల్లను. అర్థమైందా? నేను ఇప్పుడు అఘోరిలాగా బరి తెగించి బట్టలు ఇడిచి తిరగట్లేదు. అర్థమైందా? తల్లి కూతుళ్ళు అంటే కూతురు ముందు తల్లి అవుతున్న బట్టలు ఇప్పి కూర్చుంటుందా? మీరే అర్థం చేసుకోండి. తల్లి కూతుల బంధం అని చెప్పేసి వారభర్తలు అంటారు. ఆమె నోటికి అద్దు అదుపు లేదు. ఇప్పుడు నా మీద కూడా తప్పుడు ఆరోపణలు అలాంటివే చేసింది. అర్థమైందా? నా పర్సనల్ లైఫ్ లో నేను ఏది అనుకుని పోలేదు.
మీరు కూడా ముందు తల్లి అనుకునే వెళ్ళారా?
ఒక భక్తురాలుగా, ఒక అమ్మ అనుకుని, అంటే అఘోరి మాత అనుకుని వెళ్ళాను నేను.
కాదండి, కాదు కాదు, ప్రతి ఒక్క ఆడపిల్లకి నేను ఒక క్వశ్చన్ చేయాలనుకుంటున్నా.
అర్థమైందా?
ఎదురుగా గుడిలో కనిపించిన దేవతల్ని నమ్మరు మీరు. ఇట్లాంటి వాళ్ళు వచ్చి నేను భక్తురాలు, వాళ్ళు దేవుడు అంటే ఎట్లా పోతున్నారండి? ఒక క్వశ్చన్ చేస్తున్నాను.
భక్తురాలుగా పోతే పెళ్లి ఎందుకు చేసుకోవాలి?
లేదు లేదు, నేను మామూలుగా అడుగుతున్నాను, నాకు వచ్చిన డౌట్ కొద్ది అడుగుతున్నాను నేను. గుడిలో ఉన్న దేవుళ్ళని నమ్మరు మీరు. ఇట్లా వీడు ఎవడో వచ్చి నేను దేవుణ్ణి, నేను దయ్యాన్ని అంటే మీరు పోతున్నారు భక్తులు అని చెప్పి. చదువుకున్న
అంటే
వాళ్ళ
మీరు సమాధానం చెప్పాల్సింది పోయి.
వీళ్ళ బాధని, వీళ్ళు మాట్లాడే బాధ
ఇప్పుడు వాళ్ళ రూపంలో వీళ్ళ వచ్చారనే వెళ్తున్నామమ్మా మేము.
అదే ఎందుకు వెళ్తున్నారండి, ఎందుకు వెళ్తున్నారు?
అర్థమైందా?
ఇవాళ అన్యాయం అయిపోయింది, అన్యాయం అయిపోయారని చెప్పి ఎందుకు ఇట్లా బయటికి రావడం చెప్పండి.
బయటికి ఒక వినండి, మేము బయటకి రావడం చాలా తక్కువ. మీ మీడియా వాళ్ళే చూపించేది చాలా ఎక్కువ. ఇప్పుడు వాళ్ళని ఇప్పుడు వర్షన్ వాళ్ళ ఫ్యామిలీ కూడా నేను కలిసాను. సో
ఏమంటున్నారు వాళ్ళ ఫ్యామిలీ? ఏమంటున్నారు? మీకు సపోర్ట్ గా ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ?
నాకు సపోర్ట్ గానే ఉన్నారు. వాళ్ళు కూడా వస్తున్నారు కదా, వాళ్ళతో కూడా మాట్లాడండి. ఓకేనా? మీరు మాట్లాడుకోండి, నేను మాట్లాడతాను.
Sir hello hello.
ఎల్రా ఎల్రా వినయ్ ఎల్రా. అందులో టాపిక్.